మేము కూడా ఈ రాత్రి మాకు కలిగింది ఒకటే, అది మేము ఇవ్వడానికి మీకు ఇష్టపడుతున్నాం. దేవునికి స్తోత్రం అనగానే వాడు అన్నాడు, అవునా, సరే అయితే నేను కూడా ఇష్టపడుతున్నాను మీరు ఇచ్చేది తీసుకోవడానికి అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వీరు వాని వైపు తేరి చూసి అన్నారు, వెండి లేదు బంగారం లేదు, ఉన్నది ఒకటే ఒకటి, అది నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఆ నామమున లేచి నడు అన్నారు. అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు ఎప్పుడు వినలేదు ఆ నామాన్ని, వాడు ఎప్పుడు కనలేదు ఆ నామాన్ని, వాడు ఎప్పుడు అనుభవించలేదు ఆ నామాన్ని. ఆ యేసు ప్రభువారు ఆయన పరలోకాన్ని ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు శిష్యులకు ఇచ్చిపోయింది ఆయన యందు. మార్కు పదహారు పదిహేడు చెప్తుంది, ఆయన యందు నమ్మిక ఉంచిన వారికి ఇచ్చిపోయింది ఏంటంటే అన్ని నామముల కంటే పైనామం యేసు క్రీస్తు నామము, నజరేయుడైన యేసు క్రీస్తు నామము. ఆ నామము వారు ఏం చే ఏం చేయడం వారు వాడడం ప్రారంభించారు. They were using that name. Hallelujah. యేసు ప్రభు ఈ రోజు కూడా అదే బాధపడుతుంటాడు, నా పేరు ఇచ్చినండ్రా మీకు, ఆ పేరు పట్టుకొని బ్రతకండి. ఎవడు పేరో చెప్పుకుంటావు పోయి, ఎల్లన్న తెలుసు నాకు, పుల్లన్న తెలుసు, పాపన్న తెలుసు, పాపి తెలుసు అని వాళ్ళ పేరు చెప్పుకుంటావే. ఏమే, నా తండ్రి నా పేరును ఏం చేశాడో తెలుసా? అన్ని పేరుల కంటే, అన్ని నామముల కంటే గొప్ప నామముగా చేశాడు. ఈ నామముల ప్రతి మోకాలు వంగాల్సిందే, ఈ నామమున ప్రతి నాలుక ఒప్పుకోవలసిందే. అటువంటి శక్తివంతమైన నామం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ నామమందు నమ్మిక ఉంచి ఎవడైతే బాప్తీసం తీసుకుంటాడో వాడు రక్షింపబడతాడు. నమ్మని వానికి శిక్షా విధి అని క్లియర్గా ఉంది, మార్కు పదహారు పదహారు. హల్లెలూయా, ఆమేన్. వాని చెవులోనికి నజరేయుడైన యేసు క్రీస్తు నామం అనేది ఇట్లా లోపలికి పోయిందండి.
వాని చెవులోనికి ఏం పోయింది? అందరు చెప్పండి, నజరేయుడైన యేసు క్రీస్తు అన్న నామం ఇట్లా వెళ్ళింది. ఎప్పుడైతే ఆ నామం వాని చెవులలోకి వెళ్ళిందో నెక్స్ట్ మాట ఏం వెళ్ళిందంటే లేచి నడు అన్న మాట వెళ్ళింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక నువ్వు కూర్చుంది చాలు, నువ్వు అడుక్కుంది చాలు, వాళ్ళని వీళ్ళని చూసింది చాలు, వాళ్ళ మీద వీళ్ళ మీద నమ్మిక ఉంచింది చాలు. ఇప్పుడు అన్ని నామముల కంటే పై నామం కలిగిన నామం, ఎంతైనా నమ్మదగిన నామం యేసు క్రీస్తు నామములో నువ్వు లేచి నడు. ఈ సంవత్సరం నువ్వు నడవబోతున్నావు దేవుని బిడ్డ. ఈ సంవత్సరం ఆయన నామాన్ని పట్టుకొని నడవబోతున్నావు. ఆయన నామములో ఉన్న శక్తిని బట్టి నడవబోతున్నావు. ఆయన నామములో ఉన్న బలాన్ని బట్టి నడవబోతున్నావు. ఆయన నామములో ఉన్న ప్రభావాన్ని బట్టి నడవబోతున్నావు. ఆయన నామములో ఉన్న కార్యాలను బట్టి నడవబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నామాన్ని ధరించుకొని నువ్వు రోడ్డు మీద పోయినా చాలు, నీ మీద ఉన్న గాలి బయటికి పోయినా చాలు, నీలో నుండి వచ్చే సువాసన అన్యులకు తగిలినా చాలు, వాళ్ళు లేచి నడవడం ప్రారంభిస్తారు, వారు లేచి కూర్చోవడం ప్రారంభిస్తారు, వారు లేచి ఎగరడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. ఎవరికో చెప్తున్నాడు ప్రసంగం బాగానే ఉన్నట్టుందని నీతోటే మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. పాస్టర్ అయ్య నిలబడాలా, పాస్టమ్మ నిలబడాలా, వాళ్ళు ఏదో చేస్తుంటే చూడాలా? అది కాదు. సంఘము సంఘమంతా కూడా యేసు నామాన్ని పట్టుకొని దేవునికి స్తోత్రం, రాయలసీమను క్రీస్తు సీమగా మార్చి పడేయాలి దేవుని బిడ్డ. యేసు రక్తము మన రాయలసీమను కడుగునుగాక, యేసు రక్తములో శక్తి విడుదలగునుగాక. ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం యేసు నామం మారి మోగిపోవునుగాక. హల్లెలూయా. యేసు నామములో బండలు పగులును గాక, యేసు నామములో ఎర్ర సముద్రాలు పాయలగును గాక, యేసు నామములో యొర్దానుకు పాయలగును గాక, యేసు నామములో యెరికో గోడలు కూలిపోవును గాక. యేసు నామములో సింహపు నోర్లు ముయ్యబడును గాక. హల్లెలూయా. బలమైన నామం, బలమైన నామం. హల్లెలూయా. వాడు నడవనంత వరకు ఎవడు పట్టించుకోలే, వాడు రోగిగా ఉన్నంత వరకు ఎవడు పట్టించుకోలే, వాని గురించి ఎవ్వరు ఆలోచన చేయలేదు. కానీ వాడు ఎప్పుడైతే ఆ నామము వాని చెవులోనికి వెళ్ళిందో, ఆ బలమైన స్వరం ఎప్పుడైతే వెళ్ళిందో, ఆ శక్తి కలిగిన స్వరం ఎప్పుడైతే వెళ్ళిందో, వాని లోపలికి వెళ్ళిన వెంటనే వాని హృదయంలో ఏదో జరిగింది. వెంటనే ఆ నామములో ఉన్న బలము రిలీజ్ అయింది. ప్రతి నరములో, ప్రతి కండరాలలో, ప్రతి ఎముకలో బలము, శక్తి, ప్రభావము విడుదలైంది. వాడు దక్కున లేచి నిలచి గెంతులు వేస్తూ నడుస్తూ దేవాలయంలోనికి వచ్చాడట. హల్లెలూయా. సేవకులు మా సేవకులతో నిలబడి ఉన్నాడు. ఇక దేవునికి స్తోత్రం. సేవకులతో నిలబడి చాలా సంతోషంగా ఉన్నాడు వాడు. దేవునికి స్తోత్రం. మందిరం అంటే ఇదా? ఇంత అందంగా ఉంటుందా మందిరం? ఇంతమంది ఉంటారా మందిరంలో? ఇంత ఆరాధన ఉంటుందా? ఇంత బలం ఉంటుందా? అబ్బా, మందిరం అంటే ఇదా? వాడు ఫస్ట్ టైం వాని జీవితంలో నలభై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా చూస్తున్నాడు. ఎందుకంటే మోసుకొని వచ్చేవాళ్ళు ఆ మందిరం బయట వదిలేసిపోతున్నారు, ఎవడు లోపలికి తెచ్చే వాళ్ళంతా లేడు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో కూడా చాలా మంది అదే రీతిగా ఉండొచ్చు. నీకు ముందుకు తీసుకొని వచ్చి వదిలేస్తున్నారేమో, కరెక్ట్ దగ్గరికి తీసుకొని వచ్చి వదిలేస్తున్నారేమో, కరెక్ట్ పొజిషన్ తెచ్చి వదిలేస్తున్నారేమో. నువ్వు ఎక్కడైతే అద్భుతం పొందుకుంటావో, ఏదో ఎక్కడైతే నువ్వు విడుదల పొందుకుంటావో, ఎక్కడైతే దేవుని దీవెన వస్తుందో అంతవరకు తెచ్చి వదిలేస్తున్నారేమో. కానీ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం నా దేవుడు నీ జీవితంలో లోపలికి వెళ్ళే అంత అనుభవం దేవునికి ఇస్తున్నాడు. ఆమేన్. లోపలికి తీసుకొని వెళ్ళబోతున్నాడు, లోపలికి తీసుకొని వెళ్ళబోతున్నాడు. విస్తారమైన ఆశీర్వాదాలను చూడబోతున్నావు, విస్తారమైన పంటను నువ్వు చూడబోతున్నావు, విస్తారమైన కార్యాలను చూడబోతున్నావు, విస్తారమైన బలాన్ని నువ్వు చూడబోతున్నావు, విస్తారమైన శక్తిని నువ్వు చూడబోతున్నావు, విస్తారమైన ప్రభావాన్ని చూడబోతున్నావు. భూమిని తలక్రిందులు చేయబోతున్నావు యేసు నామములో. హల్లెలూయా, ఆమేన్. ఇంకా రాకడొస్తుంది ప్రభా, నీ ప్రభావం చూపించకుంటే ఎట్లా నేనా నాయనా? ఈరోజు మేము నీ నామంలో ఉన్న ప్రభావం చూడాలి, నీ నామంలో ఉన్న శక్తి చూడాలి, నీ నామంలో ఉన్న కార్యాలు చూడాలి, నీ నామములో ఉన్న ప్రభావం ఏంటో చూడాలి. హల్లెలూయా. పక్క నిలబడి ఉన్నాడు అట్లా కాళ్ళాడేసుకుంటా. అందరికీ ఏం అర్థం కావడంలే. ఒరే వీడు వాడేనా వాడు వీడేనా? లోకం ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది మనకు అద్భుతం జరుగుతాయి. ఆమెన్. బాటలు పట్టుకొని తిరిగి తిరిగి తిరిగినోడు సడన్గా బైబిల్ పట్టుకున్నాడు అనుకో, నేనమ్మ నేను నమ్మ. పొద్దున్న లేస్తూనే టీ దాంతోటే తాగుతాడు, టిఫిన్ దాంతో తింటాడు, మధ్యాహ్నం భోజనం దాంతో తింటాడు, దేంతో ముఖం కూడా దాంతో కడుగుతాడు. హల్లెలూయా. అటుంటోడు నేను నమ్మ నేను నమ్మ. ఎవడు నమ్మలేని కార్యం నీ ఇంట్లో నా దేవుడు చేయబోతున్నాడు, నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు, నీ రక్త సంబంధుల జీవితాల్లో చేయబోతున్నాడు, సంఘములో చేయబోతున్నాడు దేవుని బిడ్డ. హల్లెలూయా. గుంపులు గుంపులు కూడినారంట. చెప్పండి అందరు కూడా.
యేసునామం ప్రభావం బయటకు వస్తే అంత గుంపులే. ఆమెను పిలవకుండానే వచ్చేసినారు అందరు కూడా. అన్నా దేవుని నమ్ముకుంది రండి రండి, ప్రయాసపడి భారం ఎవడు రాడు. ఆయన బలం విడుదలైందనుకో. ఆమె చాలామంది ఇప్పటికీ అంటుంటారు, ఇంత దూరం బైపాస్లో పెట్టినావు చర్చు, ఎవడో సొడాయా బైపాస్లో, ఊర్లో ఉన్న దానిలోకి పోవడానికి ఎవడికి ఓపిక లేదు, నువ్వేం పెద్ద పోయి కట్టావు అక్కడ అన్నాడు. ఆమెన్, హల్లెలూయా. నేను నేను అన్నాను ఒకటే కూడా గుర్తుపెట్టుకొని నేను నేర్చుకుంది వాక్యం లేదంటే రెండు చేతులు పైకెత్తి ఆయన నామాన్ని మనం పైకి ఎత్తడం ప్రారంభించినామనుకో, ఆయన అందరినీ ఆకర్షిస్తానని ఆయన చెప్పాడు. హల్లెలూయా. ఆకర్షించేవాడు ఆయన, మనమందరం ఆరాధించేవాళ్ళం. అందరం ఆమేనని చెప్పండి. నీకే నారాధన అని ఆరాధిస్తే చాలు, ఆయన అందరిని పట్టుకొని వస్తాడు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అంతా. ఎందుకంటే ఇది యేసునామంలో జరుగుతున్న భజన కాబట్టి, ఇది యేసునామంలో జరుగుతున్న ఆరాధన కాబట్టి. ఇక్కడ ఏ రాజకీయాలు లేవు, ఇక్కడ ఏ పెద్ద మనుషులు లేరు, ఇక్కడ ఏ చిన్న మనుషులు లేరు, ఇక్కడ ఏ మెంబర్షిప్లు లేవు, ఇక్కడ ఏవి లేవు. ఉన్నాయి అంత ఫెలోషిప్పే. హల్లెలూయా. ఇక్కడ ఉన్నంత ఒకటే, యేసునామం మారు మ్రోగిపోవాలి అంతే. యేసునామములోనే అన్ని జరగాలి. యేసునామం, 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 యేసునామం. ఆ నామం అందే మనం నమ్మిక ఉంచాలి. ఈయన చూసేది పోయి ఈ సేవకులను చూస్తున్నారు, ప్రజలంతా వచ్చినారు. ఇల్లే నా లేపింది, అరే వీడు చేపలు పట్టేటోడు నాకు తెలుసురా, ఈడు ఆ రోజు పది రూపాయలు తక్కువ చేయమంటే చేయలే, నాకు తెలుసురా ఈడు, ఈడు చేసిన విన్నే అవును వీడా అవును అని అందరు ఆశ్చర్యంగా తేరిగా చూస్తుంటే పేతురుకి అర్థమైపోయింది సీన్. అప్పుడు పేతురు అంటాడు, మమ్మల్ని అందరినీ ఎందుకు అంత వింతగా చూస్తున్నారు? ఏదో మా నీతి మా భక్తి వీనికి బలం ఇచ్చి నిలబెట్టినట్టు మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు? మీరు ఎవరినైతే పట్టి సిలువ వేశారో ఆ సిలువ వేయబడిన ఆ నజరేయుడైన యేసు క్రీస్తు అను నామమే వీడికి బలం ఇచ్చింది. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. యేసు నామములోనే బలం. అందరూ ఆమేనని చెప్దాం. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఇది నిన్ను బలపరిచే సమ సంవత్సరం. నువ్వు దేవుని బలంతో నింపబడి వెళ్తున్న సంవత్సరం. కాబట్టి మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటి? ఆయన బలాన్ని నువ్వు ఆశ్రయించాలి. నంబర్ టూ, దేవునికి స్తోత్రం. ఆయన బలం ఎక్కడ దొరుకుతుందని ఆలోచన చేయొచ్చు. ఆయన బలం దేవుని వాక్యమే. ఆయన బలం దేవుని ఇచ్చిన వాగ్దానాలే. అవే మనకు బలం. దేవునికి స్తోత్రం. వాటిని పట్టుకోవాలి అంతే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా నమ్మిక. నమ్మిక, ఆయన నమ్ముకోవాలి అంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నువ్వు నమ్ముకొని ఆయన బలం పొందుకొని నువ్వు అడుగులు వేయడం ప్రారంభిస్తే నువ్వు నీళ్ల మీద నా దేవుడు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ముంచే బుద్ధి కలిగింది నీళ్లకు, కానీ ఆ ముంచేవి నిన్ను మోసుకొని వెళ్ళేటట్టు దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. దాని తర్వాత చూడండి మూడవదిగా దేవునికి స్తోత్రం. నెహెమ్యా ఎనిమిదో అధ్యాయం పదో మాట, నెహెమ్యా ఎనిమిది పది. Thank you Lord.
మరియు అతడు వారితో నిట్లనెను,
మరియు అతడు వారితో ఇట్లా నేను
పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాన్ని పానము చేయుడి.
ఆమేన్.
ఇదివరకు తమ కొరకు ఏమియో సిద్ధము చేసి కొనని వారికి వంతులు పంపించుడి.
ఎస్,
ఏలయనగా ఈ దినము మనకు ప్రభువు ప్రతిష్ఠితమాయెను.
ఆమేన్.
మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన
యెహోవా యందు ఆనందించుట వలన, ఆమేన్.
మీరు బలమొందుదురు.
అందరు చెప్పండి, మీరు బలం పొందుకుంటారు. ఏం దేన్ని బట్టి ఆనందించాలంట? మందులో లేదు ఆనందం, సినిమాలో లేదు ఆనందం, షికారులో లేదు ఆనందం, పిల్లల్లో లేదు ఆనందం, పిల్లల్లో లేదు ఆనందం, డబ్బులో లేదు ఆనందం, ఉద్యోగం లేదు ఆనందం. ఆనందం అంతా ఉంది ఎక్కడా? హల్లెలూయా. మన ఆనంద క్షేత్రం ఎవరు? యేసయ్యనే. దేవునికి స్తోత్రం. ఆయనలో మనం ఆనందించడం ప్రారంభిస్తే, ఆయన వాక్యములో ఆనందించడం ప్రారంభిస్తే, ఆయన సన్నిధిలో ఆనందించడం ప్రారంభిస్తే, ఆయన భక్తులతో కలిసి మనం ఆనందించడం ప్రార ప్రారంభిస్తే ఏం పొందుకుంటామట? బలం. సాతాను వచ్చి దొంగలించేది ఒకటే, నీ రింగులు కాదు, నీ జుట్టు కాదు, నీ బట్ట కాదు, నువ్వు వండుకొని వచ్చిన చికెన్ ముక్కలు కాదు. వాడు దొంగలించేది అంతా ఒకటే, ఆనందం. అది పరలోకం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని దొంగలించడానికి వాడు దొంగ ఎన్నో రకాలైన ప్రయాసాలు పడతాడు. ఆమేన్. అవి పడుతున్న కొలది మనం ఏం చేయాలా? ప్రభులో ఆనందించడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. లక్ష రూపాయలు పోయినా పోనీలే, నేను మాత్రం నా నా శాంతిని, నాకు దేవుడిచ్చిన సమాధానాన్ని, నాకు ఇచ్చిన నెమ్మదిని మాత్రం నేను పోగొట్టుకోను. Praise lord. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే అంటూ ఆయన దేవుణ్ణి ఆనందిస్తున్నాడు. అంతే, బలం పొందుకున్నాడు. అందుకే హల్లెలూయా. తన నోటితో పాపము చేయకుండా ఉండేంత బలం పొందుకున్నాడు యోబు. సో ఈరోజు నువ్వు బలం పొందుకోవాలి అంటే ఏం చేయాలి? ప్రభులో ఆనందించాలి, వాక్యములో. అందుకే మేము వాక్యం చెప్తున్నప్పుడు చప్పట్లు కొట్టడం, హల్లెలూయా అనడం, ఆమేన్ అనడం, ఇవి జరుగుతుంటే లోపల అన్నీ జరుగుతాయి.
ఏదో జ్ఞాపకార్థంగా కూడికకు పోయినట్టు శవం ముందుంటే ఉంటాం చూడు. ఇప్పుడే నీకు ఉరిశిక్ష అమలు చేయబోతున్నాం అంటే ఎట్లుంటుంది? ఆ ఫేసులు పెట్టుకోకుండా ఉండొద్దు దేవుని సన్నిధిలో. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము గలదు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. There is full of joy. Amen, hallelujah. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇరవై ఇరవై నాలుగు ఆనందించలేకపోయినావేమో, ఆ బాధలు పెట్టుకుని ఈ బాధలు పెట్టుకుని అది పెట్టుకుని ఇది పెట్టుకుని వాడిని చూసి వీళ్ళని చూసి ఈమెను చూసి ఆమె చూసి వద్దే వద్దు. సర్వ శరీరానికి ఆరోగ్యం, ఎముకలకు సత్తువ ఎప్పుడు కలుగుతుందంటే ప్రభువునందు నువ్వు ఆనందించినప్పుడు, ఆయన సన్నిధిలో ఆనందించినప్పుడు, వాక్యంలో ఆనందించినప్పుడు, పాటల్లో ఆనందించినప్పుడు, ఆనందమే ఆనందంతో ఉన్నప్పుడు ఆ బలమే వేరేగా ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యం అంటే అదే, నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి. ఆనందం నీలో లేదంటే రాజ్యం లేదమ్మో. అమ్మో అయ్యో వినండి, ఆనందం లేదంటే దేవుని రాజ్యం నీళ్ళలో నీలో. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవించడానికి చూస్తే నువ్వు జీవిస్తూనే ఉన్నావు కానీ నువ్వు మృతుడవు అంటాడు దేవుడు. ఎందుకు వచ్చినాయి ఆ సాక్ష్యాలన్నీ? మనకు అవసరమా? ప్రభులో ఆనందిద్దాం. అన్న నిన్న దొంగలు పడి అన్న బంగారం తీసుకుపోయి అట్లా చెప్పాలా? ఏమైపోయినట్టుందన్న, ఏమైపోయిన? Praise God, hallelujah. So ప్రభులో ఆనందించడం ద్వారా ఏం పొందుకుంటాం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటి. యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటి.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
అందరూ ఆమేందని చెప్పండి. యెహోవాను బట్టి ఆనందించాలంట. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? యెహోవా కొరకు ఎవరి కోసం చూడాలా? మనం అందరం పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూడాలా. ఆమేన్. ఆయన కొరకు ఎదురు చూస్తే మనం ఏం పొందుకుంటాం? నూతన బలం. నూతన సంవత్సరం ఏం బలం కావాలా మనకు? నాకు అందరికీ నాకు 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 తెలుసు మీ అందరికీ దేవుడు నూతన బలంతో నింపుతున్నాడు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వాగ్దానాలు ఇస్తారా దాన్ని తీసుకుందామా అని మీరు ఎదురు చూస్తున్నారు. అవునా? కరెక్టేనా? ఏమంటున్నాడు ఇక్కడ?
ఆయన కొరకు మనం ఎదురు చూడాలి. అప్పుడు ఏం పొందుకుంటాం? Praise the Lord. ఏ బలం అంట? ఇప్పుడు ఆ రోజులేవి ఎదురు చూడాలి. దేనికోసం? రెండవ రాకడ కోసం ఎదురు చూడాలా. ప్రభు రాకడ కోసం ఎదురు చూడాలా. ఆయన ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడాలా. ఆయన కోసం మనం కనిపెట్టుకొని ఉండాలా. ఆమె మెలకోగలిగి ఉండాలా. ఆయన కోసమే, ఆయన కోసమే, ఆయన కోసమే ఉండాలి. కా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి సంవత్సరం నేను మూడు లాటరీలు కొంటానన్నా దాంట్లో ఏదో ఒకటి తగులుతుందని ఎదురు చూస్తున్నాను అంటే అయ్యొద్దు. దేవునికి స్తోత్రం. ఒకవేళ లాటరీ వచ్చిందంటే అందరు పడతారు నీ మీద, పోతావు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు కోసం ఎదురు చూసేవారు ఏం పొందుకుంటారట? పక్కన వాళ్ళు ఇట్లా భుజం తట్టి చెప్పండి, నూతన బలం పొందుకుంటారని. ఎదురు చూడమని చెప్పండి, ఎదురు చూడమని చెప్పండి. ప్రభు కొరకు ఎదురు చూడమని చెప్పండి. హల్లెలూయా. హాస్పిటల్లో ఎదురు చూసావు డాక్టర్ ఎప్పుడు వస్తాడా అని. రైల్వే స్టేషన్లో ట్రైన్ ఐదు గంటలు లేటుగా ఉందన్నా ఎదురు చూసుకుంటా కూర్చున్నావు. బస్సు లేట్ అయిందన్నా ఎదురు చూసుకుంటా కూర్చున్నావు. హోటల్లో కూర్చొని బిర్యానీ వాడు గంటకు తెచ్చినా ఎదురు చూసుకుంటా ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని సన్నిధికి రాగానే ఏం పోతుంది? ఓపిక పోతుంది, తగ్గిపోతుంది. అబ్రహాం ఇరవై ఐదు ఏండ్లు ఎదురు చూశాడంట ఒక పిల్లని కోసం, ఒక అబ్బాయి కోసం. ఎన్ని సంవత్సరాలు? దేవుడు ఎట్లా చెప్పాడంటే, ఇంకా నీకు ఒక సంతాన్ని నేను ఇస్తాను, మళ్ళీ ఇట్లా బయటికి రా అని చెప్పి ఆకాశం నక్షత్రాలు లెక్కబెట్టు, ఇసుకరేణువులు లెక్కబెట్టు అంటా ఉంటే ఇంకా ఈయనకు ఎట్లుందంటే ఇంకా రేపే కొడుకిస్తాడన్నట్టుంది అక్కడ సీను. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఆ ఇరవై ఐదు సంవత్సరాలలో కూడా అతడు ఎట్లున్నాడు తెలుసా? ఓపికగా ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకు ఎదురు చూస్తున్నాడు అని అంటే ఒకటే అబ్రహాముకు తెలుసు, పిలిచిన వాడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. భూమి ఆకాశాలు గతించిపోతాయి, కానీ ఆయన మాటలు గతించవు అన్న సంగతి ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆ నమ్మకముతో ఎదురు చూశాడు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేశాడా మన దేవుడు? ఈరోజు నీ జీవితం కూడా అంతే, ఎదురు చూడు. ఆమేన్. ప్రభువులో, ప్రభు సన్నిధిలో మనం ఎదురు చూపులు నేర్చుకుంటే మన క్యారెక్టర్ మారిపోతుంది, మన జీవితం మారిపోతుంది, మన ఆలోచనలు మారిపోతాయి, మనకున్నవన్నీ కూడా మారిపోతాయి. Praise the Lord. ఇంత పరిచర్య ఈరోజు ఇక్కడ దేవుడు అనుగ్రహించాడంటే, నేను ఫస్ట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పర్ఫెక్ట్ అని చెప్పా. చాలా విషయాల్లో పడిపోయినోని నేను, చాలా విషయాల్లో జారిపోయినోని, చాలా విషయాల్లో తొందరపడినోన్ని, చాలా విషయాల్లో అయోమయంగా పోయినోన్ని, బుద్ధిహీనంగా ప్రవర్తించినోన్ని. అయితే ఆ కృప ఏం చేసిందంటే నన్ను కొంచెం బలపరుస్తూ, ఆమేన్, ప్రభు ఇచ్చిన వాగ్దానము నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు కదా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావని. ఆ వాగ్దానమును పట్టుకొని ఆ ఆశీర్వాదం కొరకు, అనేకుల కొరకు ఆశీర్వాదంగా ఉండేదాని కొరకు ఎదురు చూస్తూ ఉంటే దాంట్లో ఈ భాగంగా దేవుడు తన కృపను అందిస్తూ వచ్చాడు. ఇది ఒక్కరోజు జరిగింది కాదు. ఆమేన్, హల్లెలూయా. మీకంటే అసలు నాకు ఓపికలో జీరో, ఓపిక లేనోని నేను. అటువంటి వాడిని దేవునికి స్తోత్రం. ఓపికగా చెప్పే కృప ఇచ్చాడు, వినే కృప ఇచ్చాడు. కొంతమంది మూడు గంటలు నాలుగు గంటలు చెప్తారు వాళ్ళ సమస్యలన్నీ, వింటా ఉంటా ఓపికతో. పక్కన వాళ్ళు సల్లాడుతుంటారు కానీ నేను మాత్రం అట్లనే ఉంటా. అబ్బో అన్న నీకు ఓపిక ఎక్కువ అని దండం పెట్టి పోతూ ఉంటారు. ఆమె ఎందుకులే పాపం వాళ్ళకేం బాధలు ఉన్నాయి చెప్పుకొని లే, ఏం తప్పెందుకు, ఎందుకంత చిరాకు పడతావు, మనం ఉన్నదే దానికోసం, మనం ఉన్నది వినడానికోసం, హల్లెలూయా, వాళ్ళు ఉన్నది చెప్పడానికోసం అన్నట్టు కూర్చొని ఉంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అన్నీ చెప్పి అంత చెప్పినాక లాస్ట్లో ఏమంటారు తెలుసా, అన్న కొంచెం ఎక్కువ చెప్పినట్టున్నా కాబట్టి ఏం చెప్పలేదులేమ్మా. హల్లెలూయా. కొంతమంది అయితే చెప్పిందే చెప్తారు, చెప్పిందే చెప్తారు, వేసిన క్యాసెటే అది ఇని ఇని కొన్నిసార్లు నేను వాళ్ళకంటే ముందు చెప్తా. అప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా, అబ్బా మీకు ఎట్లా తెలిసిన అని అని వాళ్ళే మళ్ళీ ఆన్సర్, దేవుడు బయలుపరిచింటాడనా, ఏం లేదు నువ్వు బయలుపరిచిందే నా దగ్గర ఉంది. హల్లెలూయా. దేవుని అమాయకుని చేసి చెప్తుంటారు వీళ్ళు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇని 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 కొన్నిసార్లు మామూలుగా ఉండదు. Praise the lord, హల్లెలూయా. విచిత్రం ఏంటంటే ఇంటున్న నాకు ఆవలింత రాదు, కానీ పక్కన వాళ్ళు మాత్రం లోకాలన్నీ తిప్పుతుంటారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఓపికతో మనం ఏం కావాలా, ఫలించాలా. దేవునికి స్తోత్రం. అందరూ ఆమేన్ చెప్పండి. మందిరములో ఎవరైతే నివసిస్తారో వాళ్ళు బలం పొందుకుంటారు. మందిరాన్ని విడిచిపెట్టి తిరిగితే బలహీనులం అవుతాం. ఆమేన్. ఈ సహవాసాన్ని విడిచిపెట్టి తిరిగితే బలహీనులం అవుతాం. దేవునికి స్తోత్రం. సహవాసంలో ఉండి మందిరములో ఉంటే హల్లెలూయా, పచ్చని ఒలివ చెట్టు వలె మనం ఫలిస్తుంటాం. దేవుని బిడ్డలారా, దేవునామానికి మహిమ కలుగును గాక. మందిరంలో నివసించే వారు కింద ఏం చేయాలంటాడు తెలుసా? ఆరో వచనం ఏడో వచనంలో
వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
ఆమేన్,
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ప్రైజ్ the lord,
వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
ఆమేన్. పరలోకం పోయే బ్యాచ్ అంతా మందిరంలోనే ఉందంట. అక్కడక్కడ తిరిగే వాళ్ళు రారు అక్కడికి.
మందిరంలో నివసిస్తూ నివసించేవాడు బాకాలోయలు అంటే కన్నీళ్ళు జలమయముగా. నువ్వు మందిరానికి వస్తే నీ కళ్ళలోంచి కన్నీళ్ళు రావాలా. హల్లెలూయా. కన్నీటి ప్రార్థనతో నువ్వు నీ జీవితాన్ని కట్టుకోవాలి. ఆమేన్. నీ హృదయం బండ కాదు, మాంసం అయిపోవాలి. ఈ సంవత్సరము నీవు కన్నీటి ప్రార్థన ప్రభుతో అడగాలి. ప్రభా, అంగలార్పు అనే విద్యను నాకు అభ్యసించుటం నాకు నేర్పించునైనా, నేను కూడా ఈ ప్రాంతాన్ని జలమయముతో నేను నింపేయాలి ప్రభా. ఎప్పుడైతే కన్నీళ్ళతోటి మనము కన్నీళ్లతోటి బాకాలోయల పడి మనం వెళ్తుంటామో ఏం జరుగుతుందో తెలుసా? తొల్లకర్రి వర్షము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రాంతంలోనికి దిగి వస్తుందట. దేవునికి స్తోత్రం. It is a fresh and it is a first a blessing. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై సంవత్సరాల సహవాసానికి దూరం అయిపోయాడు. ఇరవై సంవత్సరాలు దేవునికి దూరం అయిపోయాడు. ఇరవై సంవత్సరాలు కుటుంబానికి దూరం అయిపోయాడు. ఇరవై సంవత్సరాలు దేవుని యొక్క మంచితనానికి దూరం అయిపోయి కష్టాన్ని నమ్ముకున్నాడు, భార్యల్ని నమ్ముకున్నాడు, ఆస్తిని నమ్ముకున్నాడు, మామను నమ్ముకున్నాడు. ఇంకా రకరకాల అన్నీ చేసేసి చివరికి ఏం చేశాడంటే సంపాదించుకోవాలనుకున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు. సంపాదించుకొని తర్వాత దాన్ని తీసుకొని బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు అతనికి గుర్తొచ్చాడు దేవుడు. అది దేవుడు గుర్తు రావడానికి కారణం ఏంటంటే, ఇరవై ఏండ్ల తర్వాత తిరిగి వాళ్ళ ఊరికి పోతున్నాడు. ఎవరిని బట్టి అతడు బా పారిపోయి వచ్చాడంటే వాళ్ళ అన్నగారిని బట్టి పారిపోయి వచ్చాడు. ఇప్పుడు అన్నను ఎదుర్కోవాలి. అన్న ఈయనకు ఒక పెద్ద సమస్య. అన్న పండ్లు కొరుకుతా ఉన్నాడు, పగ పెంచుకొని ఉన్నాడు. వాడు కనబడితే వాని కాలు ఇరగొడతా, వాని ప్రాణం తీస్తానని. ఇప్పుడు అటువంటి వాడిని ఎదుర్కోవాలంటే, అటువంటి వాడిని ముందుకు పోవాలంటే, అప్పుడంటే ఒంటరి వాడిని. ఇప్పుడు నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అగో దాసి దాసులు ఆస్తి అంతుంది, నన్ను కొట్టి వాడు అన్ని తీసుకుంటాడేమో అని రకరకాలైన భయాలు, రకరకాలైన చింతలు, రకరకాలైన పరిస్థితులు. అయితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనవాడు ఎప్పుడు కాకుండా ఒకసారి మోకాళ్ళు వేస్తే కథనే వేరేగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. కొంతమంది బలి ప్రార్థన చేస్తారు, కూర్చున్నారంటే ఇంకా లేయరు వాళ్ళు. ఆమె చేయకుంటే అసలే చేయరు. ఆమె. సో యాకోబు బ్యాచ్ అనమాట ఇది. హల్లెలూయా. యాకోబు రాత్రి కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం. ఇదే రాత్రి హల్లెలూయా కూర్చొని మగసిరి గలవాడ ఏం చేశాడట? దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచాడు. మీకు ఒక విషయం తెలుసా? పరలోక సీక్రెట్. భూమి మీద మొగోళ్ళు ఏడుస్తే ఏమంటారు? ఏంద్ర ఆడోళ్ళు ఏడ్చినట్టు. మొగోళ్ళ కళ్ళల్లో నీళ్ళు వస్తే ఒక అమాయకంగా చూస్తారు లోకం. ఏంది వాడు అట్లా ఏడుస్తాడు, వాడు గాదిలేని వానికి అంటారు.
అని. ఎందుకంటే ఆడవాళ్ళు సున్నితంగా ఉండి ఏడుస్తారని ఒక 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 మాట. ఏడిపించే ఆడవాళ్ళు ఉన్నారులే, అంత పెద్ద సింపతి తీసుకోవద్దు మీరు. మీకు పనుల కొరకు చూపిస్తే మరి అందరు ఏడుస్తారు మరి. ఆమె సో సో అది ఒక సెంటిమెంట్ లాగా తీసుకుంటారు కొంతమంది. కానీ దేవుని రాజ్యం ఎటువంటిది తెలుసా? నీవు కన్నీళ్ళు నీ కనుల నుండి అట్లా బయటికి వస్తే తొలకరి వర్షముతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే వాక్యం చెప్తోంది, కన్నీటితో విత్తువాడు సంతోష గానముతో పంట కోస్తాడు అని. హల్లెలూయా. ఈ సంవత్సరం కన్నీటితో విత్తడం నేర్చుకోండి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రమయ్యా. నాయనా, నీ వలన బలము నొందు మనుష్యుడు ధన్యులు అని మీ వాక్యం సెలవిచ్చినట్లు మీ బలము నాయన మాకు ధరింపజేశావు, మీ బలము మాతో ఉంచావు, మీరే మాకు బలమై ఉన్నావు తండ్రి. మీ నామమే మాకు బలమై ఉంది నాయన, మీ వాక్యమే మాకు బలమై ఉంది నాయన, మీ సన్నిధే మాకు బలం ఉంది నాయన. ఆ బలమును నాయన మేము పొందుకొని ముందుకు సాగే కృప మాకు దయచేయండి ప్రభా. బలహీనులు మేము బలవంతులము అనుకోవాలి అని మీ వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అనంటే మీరు మాకు దేవుడై ఉన్నారు కాబట్టి మేము ధన్యులమై ఉన్నాము కాబట్టి తండ్రి. కాబట్టి అటువంటి కృపలో మమ్మల్ని అందరినీ బలపరిచి ఈ నూతన సంవత్సరం నూతనమైన దీవెనలతో, నూతనమైన కృపలతో, నూతనమైన బలముతో, నూతనమైన శక్తితో, నూతనమైన సన్నిధితో, నూతనమైన తలంపులతో, ఆలోచనలతో, ఊహలతో, ప్రవర్తనతో ముందుకు నడిపించమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ గడిచిన కాలం, గడిచిన సంవత్సరం నాయనా యేసయ్యా మీరు కాచి కాపాడినైనా నాయన గడిచిన సంవత్సరం ఎక్కడ బలహీనలుగా ఉన్నామో ఆ బలహీనతలు ఈ కొత్త సంవత్సరంలో ఉండకుండా నాయన మీ బలముతో మేము నింపబడి, మీ శక్తితో మేము నింపబడి, మీ సన్నిధితో మేము నింపబడి ముందుకు సాగిపోయే కృప మాకు దయచేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.